మన కడప నగరంలో చిన్న చౌకు శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయము, మన మెడ్రాస్ రోడ్డు దేవాలయము పునర్నిర్మాణం త్వరలో జరుగుతుంది. దేవతామూర్తులు పూజా కార్యక్రమాలు.
అలాగానే.
మన కడప కడప నగరంలో చిన్న చౌకలో హనుమాన్ టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ దగ్గర ఇక్కడ అన్నదానం జరుగుతుంది చూడండి. అన్నదాన ప్రక్రియ ఇది ఎన్ని రోజులు జరుగుతుంది ఏమి అనే దానికి మొత్తము ఇక్కడ స్వామివారి డీటెయిల్ ఇస్తారు చూడండి. కొద్దిసేపట్లో వేల మంది భక్తులు వస్తున్నారు చూడండి అన్నదానానికి. ప్రతి మంగళవారం ఇక్కడ అన్నదానం జరుగుతుందంటండి. చూడండి భక్తులు ఎంత బారులు తిరిగినారో. ఏదో చూడండి, ఇక ప్రశాంతంగా ఎంత బాగా దయప్రసాదం తింటున్నారు భక్తులు. ఇప్పుడు హనుమాన్ టెంపుల్ వెళ్తున్నాం చూడండి. జై వీరాంజనేయ, జై వీరాంజనేయ. మనజనం మారుత తుల్య వేగ జితేంద్రియం బుద్ధిమాతామరిష్టం వాతాత్మజం వానయుధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. హనుమాన్ దర్శించుకోండి. హనుమాన్ అయవ అభయస్తం చూడండి.
హలో.
భూతనాథ దయానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాశ్వతుభ్యం నమో నమః.
కేసరి.
మన అయ్యప్ప స్వామిని దర్శించుకోండి. ఇక్కడ చూడండి మన హనుమాన్ ఉన్నాడు చూడండి. హనుమాన్ దర్శించుకోండి.
బాలాలయం, బాలాలయం, బాలాలయం.
స్వామి బాలాలయం
బాలాలయంలో ఉన్నటువంటి.
కొద్దిసేపు స్వామి స్పీచ్ మీరే చెప్పండి స్వామి. అదే చూడండి మన హనుమానము ఊరేంపుకు వచ్చే హనుమాను దర్శించుకోండి. మీకు ఏమైనా గ్రహాలు పీడలు పిశాచాలు ఏమైనా కూడా హనుమాన్ చూడగానే అవి భయభ్రాంతులు వెళ్ళిపోతుంది. ఇది మెయిన్ మన గణ గణనాథం చూడండి గణేశుణ్ణి. శుక్లం మదరం విష్ణు శత్రుణం చతుర్భుజం ప్రసన్నం దయ సర్వజ్ఞ శాంతయ అజాన పద్నాలుగు జాన మనుష్యం అనేకంతం భక్తాం నేకంతం ఉపాసమయ. ఫ్రెండ్స్, ఎవరైనా సరే ప్రతి బుధవారం రోజున తెల్ల జిల్లేడు ఇదిగో చూడండి ఈ మాదిరిగా మనం నీట్గా సూత్తో బాగా కుట్టి స్వామి స్వామివారి మెల్ల వేసామంటే మనకేమైనా అనుకోని ఆటంకాలు ఏమైనా అట్టని మన కోరికలు నెరవేరుతాయి ఫ్రెండ్స్.
మామూలుగా నైంటీ పర్సెంట్ తెలుగు తెల్ల జిలేబీ అండి. తెల్ల జిలేబీ చిక్కనప్పుడు మామూలు జిలేబీ అయినా సరే ఈ మన దండలు మినిమం నూట ఎనిమిది వేల నూట ఎనిమిది లే- లేనిచో దాంట్లో హాఫ్ హాఫ్ చిక్కలు చిక్కలు అంటే మీకు వన్ బై ఫోర్ టైం వేసి మనం ఎంతో భక్తి శ్రద్ధతో ముక్కాలి. అప్పుడు మన గణనాథుడు మనకు ఆటంకాలు తీస్తాడు. కొద్దిసేపటి ఇక్కడ స్వామివారిని స్పీచ్ అడుగుతాము, స్వామివారు చెప్తున్నారు. ఇప్పుడు మన వీడియో లైవ్ వీడియో కొ- ఇప్పుడు పెడతానండి, చూసానండి.